హిమాలయ కొండల్లోని లోతైన లోయలో ఒక చిన్న నీటి సరస్సు ఉంది. అది కూడా సంవత్సరంలో కేవలం కొద్ది రోజులు మాత్రమే కనబడుతుంది. అయితే అక్కడ కొన్ని వందల మంది మనుషుల యొక్క అస్థిపంజరాలు పడి ఉన్నాయి. దాని వెనకాల ఉన్న అసలు మిస్టరీ ఏంటి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమేలి అనే జిల్లాలో రూప్కుండ్ అనే ఒక లేక్ ఉంది. అది దాదాపు సముద్రానికి 16,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. అంటే ఒక రకంగా స్వర్గానికి చాలా దగ్గరగా ఉంటుంది. అంత అద్భుతమైన ప్రదేశం అది. 1942లో తొలిసారిగా ఒక బ్రిటిష్ గార్డ్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పడి ఉన్న కొన్ని వందలాది అస్థిపంజరాలను చూసి షాక్ అయ్యాడు. అప్పటి నుంచి ఆ లేక్ని స్కెలిటన్ లేక్ ఇంకా మిస్టరీ లేక్ అని కూడా అంటున్నారు. అక్కడ కనీసం 300 నుంచి దాదాపు 800 వరకు అస్థిపంజరాలు ఉంటాయని ఒక అంచనా. అయితే అది తీవ్రమైన చలి ప్రాంతం అవ్వడం వల్ల కొన్ని అస్థిపంజరాలకు ఇప్పటికీ వెంట్రుకలు, తలపై వెంట్రుకలు, ఇంకా వాళ్ళు ధరించినటువంటి వస్త్రాలు, కొంచెం బాడీ ఫ్లెష్తో పాటు కొన్ని గోర్లు కూడా అలాగే ఉన్నాయంట డీకంపోజ్ అవ్వకుండా. ఆ దృశ్యం చూసిన వారెవరికి అసలు అక్కడ ఏం జరిగిందో అర్థం కాలేదు. కొంతమంది అయితే అక్కడ పూర్వంలో ఏదైనా ఒక చిన్న గ్రామం ఉండి ఉండొచ్చు, ఇంకా ఎప్పుడో ఒకసారి భూకంపం లాంటిది ఏదో వచ్చి అందరూ మరణించి ఉండొచ్చు అని అనుకుంటారు. మరికొంతమంది ఏమో ఏదైనా అంటువ్యాధి సోకి అందరూ మరణించి ఉండొచ్చు అని అనుకున్నారు. ఇంకా కొంతమంది అయితే వరల్డ్ వార్ టైంలో నాజీ లేదా జపాన్ సైనికులు హిమాలయాల్లో దిగి చలికి తట్టుకోలేక మరణించిండొచ్చు అని కూడా అనుకున్నారు. కానీ అప్పట్లో ఈ వేటికి ఎలాంటి స్పష్టత లేదు. అయితే తీవ్రమైన చలి ప్రాంతం కావడం వల్ల అక్కడున్న అస్థిపంజరాలు ఇంకా డీకంపోజ్ అవ్వలేదు కాబట్టి వాటికి ఆధునిక టెక్నాలజీతో DNA మరియు కార్బన్ డేటింగ్ పరీక్షలు నిర్వహించారు. 2019లో జరిగిన ఈ పరీక్షల్లో కొన్ని నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. అవేంటంటే అసలు అక్కడున్న అస్థిపంజరాలన్నీ ఒకే కాలానికి చెందినవి కాదు. కొన్నేమో 800 AD కాలానికి చెందినవి, మరికొన్నేమో 1800 AD కాలానికి చెందినవి. అంటే దాదాపు 1000 సంవత్సరాల గ్యాప్ ఉంది. ఇంకా కొంతమంది అయితే అసలు భారతీయులే కాదు, వాళ్ళు బహుశా మెడిటేరియన్ దేశాలకు చెందినటువంటి వాళ్ళు అయింటారని ఒక అంచనా. అయితే భారతీయులు మరియు విదేశీయులు కలిసి హిమాలయ కొండల్లోకి ఎందుకు వెళ్ళుంటారు? DNA పరీక్షలు మరో షాకింగ్ నిజాన్ని బయటపెట్టాయి. అదేంటంటే అసలు అక్కడున్న అస్థిపంజరాలన్నీ ఒకే ప్రాంతానికి చెందిన వారివి కావు. కొన్నేమో మన భారతీయులవి, మరికొన్నేమో సౌత్ ఈస్ట్ ఏషియాకి చెందిన వారివి, మరికొన్నేమో గ్రీస్ ప్రాంతానికి చెందిన వారివి. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే అసలు 800 ADలో ఒక గ్రూప్ రూప్కుండ్ లేక్కి ఎందుకు వెళ్ళింది? ఇంకా 1800 ADలో సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి వచ్చిన కొంతమంది మరియు గ్రీస్ ప్రాంతం నుంచి వచ్చిన మరికొంతమంది కలిసి అసలు 16,000 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి రూప్కుండ్ లేక్కి ఎందుకు వెళ్ళుంటారు అని.
ఇంకా ఆ స్కెలిటన్స్ యొక్క తలలను పరీక్షించి చూస్తే వాటికి తీవ్రమైన గాయాలున్నాయి. కానీ అక్కడ యుద్ధం జరిగినట్టు ఎలాంటి ఆయుధాలు కానీ ఆనవాలు కానీ అస్సలు లేవు. వైద్య నిపుణులు పరీక్షించి చూశాక అక్కడ బహుశా ఏదైనా ఒక పెద్ద మంచు తుఫాన్ వచ్చిండొచ్చు, అందువల్లే తలలకి పెద్ద పెద్ద గాయాలు అయ్యాయి అని చెప్పి చెప్పారు. అయితే ఆ మంచు తుఫాన్లో కురిసినటువంటి మంచు రాళ్ళు బహుశా క్రికెట్ బాల్ సైజులో ఉండి ఉండొచ్చు అని ఒక అంచనా. ఈ థియరీ 800 ఏడీలో చనిపోయినటువంటి వారికి సరిపోతుంది. కానీ 1800 ఏడీలో చనిపోయిన వారి స్కెలిటన్స్ యొక్క తలలకి ఎలాంటి గాయాలు లేవు. అయితే మరి వారెందుకు చనిపోయి ఉంటారు? అక్కడ ఉన్న స్థానికులేమో వాళ్ళ దేవతకి పూజ చేయకుండా వీళ్ళంతా ఆ ప్రాంతానికి వెళ్ళడం వల్లే చనిపోయి ఉంటారు అని నమ్ముతున్నారు. కానీ అసలు మిస్టరీ అయితే అసలు మెడిటేరియన్ ప్రజలు ఈ రూప్కుండ్ ప్రాంతానికి ఎందుకు వచ్చారు అనేది ఎవ్వరికీ తెలియదు. కొంతమంది ఎక్స్పర్ట్స్ అయితే బహుశా ఆ రూప్కుండ్ లేక్ అనేది ఏన్షియంట్ ఇండియన్ ట్రేడ్ రూట్ అయి ఉండొచ్చు అని చెప్పి చెప్పారు. అదే కనుక నిజమైతే ఈ విదేశీయులు ఆ రూప్కుండ్ లేక్ దగ్గరికి రావడం అనేది సహజం. కానీ ఈ థియరీకి ఎటువంటి ప్రూఫ్స్ లేవు. డిఎన్ఏ అనాలిసిస్లో వారి బోన్స్లోని ఐసోటోపిక్ సిగ్నేచర్స్ని కూడా స్టడీ చేశారు. దాన్ని బట్టి వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కూడా వేరువేరుగా ఉన్నాయని తెలిసింది. ఈ సౌత్ ఏషియన్ గ్రూప్ వాళ్ళేమో మన ఇండియన్ లోకల్ ఫుడ్ని తిన్నారు. కానీ మెడిటేరియన్ ప్రజలెవరు మన ఇండియన్ లోకల్ ఫుడ్ని తినలేదు. వాళ్ళు వాళ్ళ ఫుడ్ని వాళ్ళే ఎక్కడి నుంచో తెచ్చుకున్నారు. అక్కడ ఉన్న స్కెలిటన్స్లో పురుషులు, స్త్రీలతో పాటు కొన్ని చిన్న పిల్లల స్కెలిటన్స్ కూడా ఉన్నాయి. అయితే వాళ్ళంతా ఒక ఫ్యామిలీ లాగా వచ్చినట్లు కానీ, లేదా సాంప్రదాయకంగా ప్రవాసించే ఒక గ్రూప్గా కానీ అస్సలు కనిపించలేదు. మరియు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రూప్కుండ్ దగ్గర ఎలాంటి పర్మనెంట్ హ్యూమన్ హ్యాబిటేషన్ ఆనవాళ్ళు లేవు. అంటే ఈ గ్రూప్స్ ఎంత దూరం నుండి వచ్చినా సరే ఇక్కడ చాలా షార్ట్ పీరియడ్లోనే చనిపోయి ఉండాలి. వాళ్ళు ఇక్కడ జీవించడానికి రాలేదు. సమయం గడిచే కొద్దీ ఈ మిస్టరీ లేక్ వెనకాల ఉన్న మిస్టరీ బయటపడుతుందా, లేదా ఈ స్కెలిటన్ లేక్ హిమాలయాల హృదయంలోని ఒక సాధుగానంగా మిగిలిపోతుందో చూడాలి. ఆధునిక టెక్నాలజీతో ఎన్ని పరీక్షలు చేసినప్పటికీ రూప్కుండ్ లేక్ తన వెనకాలన్న రహస్యాన్ని బయటపెట్టలేదు. ఆ హిమాలయాల మంచు కింద ఏం దాగి ఉందో ఎవ్వరికీ తెలియదు. మీరేమంటారు? ఇది ఒక సహజ పరిణామమా, లేదా వెనకేదో పెద్ద కథే దాగి ఉందా? కింద తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.